నమస్కారం అండి. Sri Matha astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ పండిట్. మనము ఈరోజు ఈ వీడియోలో మేషలగ్నంలో పుట్టిన వారికి కొన్ని రహస్య విషయాలను గురించి తెలుసుకుందాం. మేషలగ్నంలో పుట్టిన వారికి కొన్ని అంతర్గతంగా చాలామందికి తెలియని విషయాలు ఈ వీడియోలో మనము చర్చించుకుందాం. ముఖ్యంగా ఈ లగ్నంలో పుట్టినవారు ఆయుష్ బాగా ఉండొచ్చు, మంచి ఔదార్యమైన మనసు కూడా ఉండొచ్చు. ఏ కార్యం తలపెట్టినా తెలివిగా ధైర్య సాహసాలతో ముందుకు వెళ్తారు. చాలా తెలివైన వారు కూడా. ఇతరులకు ఉపకారం చేసే స్వభావం కూడా వీళ్ళల్లో ఉండొచ్చు. వీరు తన తల్లి, భార్య, పిల్లలు సుఖ సంతోషాలతో జీవిస్తారు. తల్లి వైపు బంధువులు అనగా తల్లి కంటే చిన్న వయసులో ఉన్నవారు వీరికి సహాయ సహకారాలు బాగా అందిస్తారని చెప్పచ్చు. అదేవిధంగా తల్లి కంటే చిన్నవారైన మేనమామతో మంచి సంబంధాలు ఉండవు. సోదరులతో సంబంధ బాంధవ్యాలు సవ్యంగా ఉండవు. ఒకవేళ వారితో బాంధవ్యాలు పెంచుకుంటే కనుక, అంటే సోదరులతో, వారి నుండి హానికరమైన పరిణామాలు ఎదురు చూడవలసి ఉంటుంది, అంటే చెడు జరుగుతుంది. వీరికి సానుకూలంగా ఉన్న వారితో మమేకమై ఉంటూ, అంటే వీరికి అనుకూలంగా ఉండే వాళ్ళతో కలిసిపోతే వీరు మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ప్రభుత్వానికి సహాయకులుగా ఉంటారు. ప్రభుత్వ ప్రతినిధులతో మరియు రాజకీయ నాయకులతో మంచి సంబంధాలు ఉంటాయి. ముఖ్యంగా వీరికి విదేశీయులతో స్నేహ సంబంధాలు బాగా ఉంటాయి. మరియు పరిశోధనా శాఖలో ప్రముఖులైన వ్యక్తులతో గల సంబంధాలు చాలా సంతోషాన్ని ఇస్తాయి వీరికి. ఈ లగ్నంలో జన్మించిన వారికి, అంటే మేషలగ్నంలో జన్మించిన వారికి వాళ్ళ జన్మజాతకంలో చంద్రుడు మృగశిర నక్షత్రంలో కానీ, చిత్తా నక్షత్రంలో కానీ, ధనిష్టా నక్షత్రంలో కానీ ఉంటే, చంద్రుడు ఈ కుజ నక్షత్రాల్లో ఉంటే జాతకుని యొక్క తండ్రికి ప్రాణహాని ఉండే అవకాశం ఉంటుంది. లేదా చంద్రుడు ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలలో ఉంటే తల్లికి ఆయుర్దాయం క్షీణిస్తుంది. అదే కాక సోదరులతో సంబంధ బాంధవ్యాలు చెడిపోతాయి. వీరికి అంటే జాతకునికి చర్మము, నరాలు, చెవులకు సంబంధించిన వ్యాధులు కూడా రావచ్చు. చంద్రుడు బుధ నక్షత్రాల్లో ఉంటాయి. భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ నక్షత్రంలో పుట్టినవారు భార్యతో కానీ భర్తతో కానీ వివాదాలు లేకుండా అన్యోన్య దాంపత్య జీవితం పొందుతారు. వీరికి భాగస్వామ్య వ్యాపారంలో కూడా బాగా లాభాలు వస్తాయి. ఏవైనా సాహసోపేతమైన కార్యక్రమాలు చేసి అందులో విజయం ఉంటుంది. రాజకీయ నాయకులతో మంచి సంబంధాలు ఉంటాయి. వీరు సహజంగా తమకు ఉన్న స్థాయి కంటే ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశం కూడా ఉంటుంది. ఇక జాతకంలో చంద్రుడు పుష్యమి నక్షత్రంలో కానీ, అనురాధ నక్షత్రంలో కానీ, ఉత్తరాభాద్ర నక్షత్రంలో కానీ ఉంటూ ఆ లగ్నానికి రెండు కానీ, మూడు కానీ, పది కానీ, పదకొండవ స్థానాధిపతి అయితే చంద్రుడు చంద్రుడు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ నక్షత్రాల్లో ఉంటే మేషలగ్నం వారికి వీళ్ళు ఆర్థిక పరిస్థితులు సమృద్ధిగా ఉంటాయి. కానీ ఆరోగ్యం వీరికి శత్రువుగా ఉంటుంది. ఒక్కొక్క సమయమందు వీరికి ప్రాణహాని కూడా జరగచ్చు. ఇందులో కారణమేమి? మేషలగ్నానికి శని బాధక స్థానాధిపతి అవుతాడు కదా, అందువల్ల ఈ నక్షత్రాల్లో ఉండకూడదు. కాబట్టి ఈ నక్షత్రాల్లో ఉండి ఉంటే చంద్రుడు ఉంటూ ఆ చంద్రుడు ఈ నక్షత్రాలు ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితి వస్తుందని చెప్పచ్చు. అలాగే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర గురు నక్షత్రాలు, ఈ నక్షత్రాల్లో చంద్రుడు ఉంటే లగ్నాధిపతి అయిన గ్రహం, లగ్నాధిపతి ఎవరు? కుజుడు. ఈ కుజుడు రెండు కానీ, మూడు కానీ, పది కానీ, పదకొండవ స్థానములకు సంబంధం ఏర్పడితే విదేశీయులతో సంబంధాల వలన సామాజిక గౌరవ మర్యాదలు, మంచి పేరు, ప్రఖ్యాతులు సంపాదిస్తారని చెప్పచ్చు. ఇక మేషలగ్నంలో జన్మించిన వారికి లగ్నాధిపతి కుజుడు, చంద్రుడు, శుక్రుడు మరియు రవి ఈ ఐదు గ్రహాలు మృగశిర, చిత్త, ధనిష్ట కుజ నక్షత్రాలు, జ్యేష్ఠ, ఆశ్లేష, రేవతి బుధ నక్షత్రాలు. ఈ నక్షత్రాల్లో ఈ గ్రహాలు ఉన్న కుజుడు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో సంబంధం ఏర్పడినా కొంత ఇబ్బందులు వస్తాయి. కుజునికి పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలతో సంబంధం లేకపోతే అటువంటి జాతకులు జీవితాంతం తల్లిదండ్రులు, సోదరులు, భార్యాపిల్లలతో సుఖ సంతోషాలతో జీవిస్తూ సామాజిక గౌరవ మర్యాదలు పొందుతారు. ముఖ్యంగా ఈ లగ్నంలో జన్మించిన వారు ఇతరుల యొక్క సూచనలను పాటించరు. వీరి సొంత ఆలోచనలు మాత్రమే పాటిస్తారు. ఈ విధంగా మనసుకు తోచినట్లుగా లేదా వారి ఆత్మ సంతృప్తికరంగా అనిపించిన పనులే చేస్తారు. లగ్నాధిపతి అయిన కుజుడు ఉగ్రస్వరూపుడు, ఇతరులను శాసించేవాడు, వేగంగా కోపానికి గురవుతారు, కోరికలు తీర్చుకునే స్వభావం ఉంటుంది. పోటీ పోరాటాల వలన అంటే ఎప్పుడూ గొడవలకు సిద్ధంగా ఉంటారు. తన బలమును, శక్తియుక్తులను ప్రయోగించి ఇతరులకు ఇష్టము లేకున్నను తన కోరికలు బలాత్కారముగా అయినా నెరవేర్చుకునే లక్షణం ఉంటుంది వీళ్ళల్లో. ఈ మేషలగ్నంలో పుట్టిన వారు శని మహారాజును పూజించడం వలన లేదా శివునికి నల్లని నువ్వుల నూనె ముఖ్యంగా శని త్రయోదశి నాడు తైలాభిషేకం చేయడం వలన జాతకులకు చెడు ప్రభావం తొలగిపోతుంది, అన్ని విధాలా మంచి ఫలితాలు వస్తాయని చెప్పచ్చు. ఇది మేషలగ్నంలో ఉన్న కొంత రహస్య సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయకుండండి. మీలో ఎవరైనా ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం నేర్చుకోవాలనున్నా, వాస్తు నేర్చుకోవాలనున్నా మీ జాతక పరిశీలన కోసం కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. నమస్తే.